అరే ఒక్కసారి అవకాశం వచ్చేది ఒక్కసారి లక్ష్మీదేవి పొద్దుగూకులు తడే వచ్చి తలుపు తట్టదు. ఇప్పుడు ఎవడు అడిగేవాడు కూడా ఉండడు. మళ్ళీ ఇంకోసారి తోలితే దాని వ్యవహారం తోలితే అప్పుడు ఏమన్నా ఆలోచన చేస్తారు. కానీ నువ్వు వరుసలో రెండు పందాలు కొడితే కానీ కాన్ఫిడెన్స్ రాదు దాని మీద మళ్ళీ. అది
శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివనాగమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ గారు, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా.
ఏడ్రా సండే వచ్చావా? అదే కోర్టులో జాత వచ్చింది. పెడతా చూడు. హాయ్ వెంకటేష్ గారు, హాయ్ అండి.
రవి మధు, రవి మధు.
Thank you అండి వెంకట్రావు గారు.
వీర్ల అంకాళమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా.
జంగవాళ్ళు మేపట్లేదు కానీ జంగవాళ్ళు ఎంత ఉంది
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నవి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం ఏడుగురు నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా టీ షర్ట్స్ ధరించి వారే ఉండాలి. టైం పూర్తయ్యే వరకు మధ్యలో ఎవరు కూడా కొత్త వారు మారకూడదు.
అవసరం లేదా బాబాయ్, కూర్చో.
ఏందిరా ఇటు వచ్చినా? వెనక పో.
వాడికి తెలియదు, మాకు తెలుసు కదా.
Mellachervu gitthalu. ఆ కీప్యాడ్ కింద పోయింది. కీప్యాడ్ ఏమైనా అయిందనా?
లేకబ్బాయి అక్కడ పెద్ద ఆయన నువ్వు కూడా లేక అక్కడ చేపెట్టు కూర్చున్నావు, లేక బయటికి వెళ్ళాలి మీరు. కోర్టు లోపల ఎవరు ఉండొద్దు, మీకే చెప్పేది. లేగాలి మీరు. బాబు వెళ్ళిపోవాలి బయటికి, మీరు కూర్చోండి అయ్యా.
అబ్బాయి ఎద్దు అటు ఎద్దు ఇటు మార్చి కట్టారేమో.
శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లె, మార్టూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వై మనోజ్ చౌదరి గారు నిక్కుర్తి రావుపాడు, నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కీర్తిశేషులు పాలకాయల సుబ్బయ్య వారి ధర్మపత్ని బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అర్జున్ మేస్త్రి గారు ట్రాక్టర్ మెకానిక్ వారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవడానికి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శిస్తున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. Why Manoj Chowdary గారు ఇక్కుర్తిరావుపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారు. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుర్రాకుల వెంకటశివయ్య గారు కొంచెం దూరాన్ని.
అది రెండు ఉంది, భలే వైపు కలదే.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10 క్వింటాలు బండ బరువు.
ముందు నెట్టి నువ్వు వెనక నుంచి వెనక పోతానికా
శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎత్తనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు రావుపాడు, ఇక్కుర్తి రావుపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, నంది రైఫిల్ మీ జత బయలుదేరి రావాలి. కీర్తిశేషులు పాలకాయల సుబ్బయ్య ధర్మపత్ని బాలనాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అర్జున్ మేస్త్రి గారు ట్రాక్టర్ మెకానిక్ గారు బండను బహుకరించారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
స్టోన్ వెయిట్ 10 quintal brother.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయన హాయ్ చందు.
బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Time minutes.
బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Next రెండో కాడే, నాలుగో కాడి బ్రదర్, యుఆర్సి బుల్స్.
శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
అవును బ్రదర్, మురళీ సోదరు రెండు జతలు, నాలుగో కాడి ఏడో కాడి.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో, 4 నిమిషముల ఉన్నది.
హాయ్ దానియల్ గారు.
నేను రెండవ జత ఫోన్ చేయండి.
బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అవును బ్రదర్, పోయిన సంవత్సరం మన ఛానల్ లైవ్ వేయాలి, మిస్ అయింది. ఈ సంవత్సరం లైవ్ కంపల్సరీ ఉంటుంది మోర్జంపాడు.
3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది.
పోతాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే, కలుద్దాం బ్రో దానియల్ గారు. ఈసారి మన ఛానల్కి ఒకసారి మీరు మెసేజ్ పెట్టండి ఇన్స్టాలో బ్రదర్. మీరు దానియల్ గారు
2 నిమిషముల ఉన్నది.
ఇన్స్టాలో పెట్టండి Mellachervu gitthalu అనే ఛానల్కి. Thank you Murali Chowdary గారు, నేను కూడా అదే నేను కొనుక్కుంటున్నాను దొండపడకలు కావాలని. Mellachervu gitthalu బ్రదర్ ఇన్స్టా ఐడి కూడా మన ఛానల్ ఐడికి పెట్టండి, Mellachervu gitthalu ఛానల్ ఐడికి మెసేజ్ మీరు. ఇస్తా ఇస్తా బ్రదర్, ఇప్పుడు కాదు పందెం అయిపోయినాక ఇస్తాను. మీరైతే మెసేజ్ పెట్టండి.
1 నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి, హర్షవర్ధన్ ప్రభాకర్ గారు నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
ఇక్కడికి వస్తుందిలే.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్ పిడుగురాళ్ళ.
జున్నాగురు.
శ్రీ వీర్ల అంకాళమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. యేసుప్రభు ఆశీస్సులతో హర్షవర్ధన్ ప్రభాకర్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2610 అడుగుల 7 అంగుళములు. 2610 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. రెండవ జతగా శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుగ్గి మెమోరియల్.